గత 5 నెలల నుండి మొరపెట్టుకుంటున్న డ్రైనేజీ సమస్యను పరిష్కరించలేని అధికారులు కేసులు ఎలా పెడతారని సుంకరపాలెం శ్రీ లక్ష్మీ గణపతి వర్తక సంఘం అధ్యక్షులు నామా గోపాలకృష్ణ ప్రశ్నించారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెం జంక్షన్లో శ్రీ లక్ష్మీ గణపతి వర్తక సంఘం ప్రతినిధులు ఆందోళన నిర్వహించి మీడియాతో మాట్లాడారు. 216 జాతీయ రహదారిపై అస్తవ్యస్తంగా నిర్మించిన డ్రైనేజీ వల్ల సుంకరపాలెం ద్రాక్షారామ రోడ్డు పరిస్థితి ప్రమాదకరంగా ఉందని, రోడ్డుపై ప్రవహించే మురికి నీరు వల్ల వాహనదారులు పడిపోయి ప్రమాదాల పాలవుతున్నారని గత 5 నెలల నుండి ఎన్నిసార్లు మొరపెట్టకుండా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డుపైన నీరు ప్రవహించి దుర్వాసన వెదజల్లడంతో పాటు వాహనదారులు జారిపడిపోవడంతో ప్రమాదాలను అరికట్టాలని వర్తకులంతా డ్రైనేజీ లీకేజీలను కాంక్రీట్ ద్వారా మూసివేసేందుకు పనులు చేస్తున్న సమయంలో నేషనల్ హైవే అథారిటీ అధికారులు వచ్చి పనులను అడ్డుకోవడంతో పాటు అక్కడ ఉన్న వారిపై కేసులు పెడతామని బెదిరించడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో సుంకరపాలెం శ్రీ లక్ష్మీ గణపతి వర్తక సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు.
National highway 216 Sankarapalem bypass junction అండి ఇది. ఇక్కడ హైవేని ఆనుకుని ఇక్కడ డ్రైనేజీని నిర్మించడం జరిగింది. ఈ డ్రైనేజీ వ్యవస్థ అస్సలు బాగుండకపోవటం వల్ల ఈ డ్రైనేజీలోని కుళ్ళి నీరంతా ఈ జంక్షన్లో ఇక్కడ పైకి రావటం జరుగుతుంది. ఇది ఎన్నో నెలల నుంచి జరుగుతుంది. దీని మీద మేము అధికారులకి, హైవే వారికి ఎప్పటికప్పుడు లెటర్లు పెడతాం, వాళ్ళతో మాట్లాడటం జరిగింది. కానీ ఇక్కడ అధికారులు కానీ, పంచాయతీ వారు కానీ, ఇక్కడ ఈ జిల్లా కలెక్టర్ కానీ, హైవే వారు కానీ, ముఖ్యంగా నేషనల్ హైవే వారు కానీ దీన్ని ఏ విధంగా కూడా పరిష్కరించకుండా ఇక్కడ దీన్ని ఇలా అస్తవ్యస్తంగా వదిలేశారు. ఈ మురికి నీరు వల్ల గతంలోనే చెప్పాము మేము ఒక నెల క్రిందట, ఈ మురికి నీరు వల్ల ఇక్కడ కలిగే ఇబ్బందులు జనాలకు కానీ, ఇక్కడ మసిలే జనాలకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ఇక్కడ ప్రయాణికులు కానీ, కాలేజీ విద్యార్థులకు కానీ మొత్తం అంతా వివరించడం జరిగింది గతంలో. కానీ ఎవరు పట్టించుకోకపోవడంతో ఇక్కడ మేము అందరూ కలిసి, ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ కలిసి మానవతా దృక్పథంతో ఈ వాటర్ వచ్చే చోట ఇక్కడ కొంచెం సిమెంట్తో కాంక్రీట్ వేసి ఈ వాటర్ రాకుండా చేయడం జరిగింది. ఇలా చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్న హైవే ఇన్ఛార్జ్ వచ్చి, మీరు ఈ వాటర్ రావటాన్ని ఆపడం మీరు చట్టవిరుద్ధం, మీ పైన కేసులు పెడతామని అతను కేసులు బనాయించడానికి మమ్మల్ని బెదిరించడం జరిగింది. అయితే ఇక్కడ హైవేని టచ్ చేయడం ఎంతైతే మాకు చట్టవిరుద్ధం, అలాగే ఈ హైవే ఈ డ్రైనేజీలోని మురికి కాలువలో నీరు ఇలాగ రోడ్ల మీదకి వచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసమని మిమ్మల్ని మేము పత్రికాముఖంగా ఈ హైవే వారిని అడుగుతున్నాం.
నేషనల్ హైవే ద్రాక్షారామం నేరుగా రోడ్డు ఏదైతే ఉందో ఆ వైపు రోడ్డు డ్రైనేజ్ వ్యవస్థ బాగోకపోవడం వల్ల దీంట్లోంచి వచ్చే కుళ్ళు నీరు, ఈ కుళ్ళు నీరు వల్ల అది ఏమైతుందంటే ఇతర రెసిడెన్షియల్ ఏరియాల నుంచి అన్నిటి నుంచి వస్తున్న ముక్కు నీరు అంతా కూడా అక్కడ ఉన్న లీకుల ద్వారాగా రోడ్డు మీదకి రావడంతో ప్రజలు అనేక రకమైన సమస్యలతో గురవుతున్నారు ఇక్కడ. అలాగే ఏంటంటే ప్రయాణికులు, ఎంతోమంది ప్రయాణికులు పొరుగురు నుంచి వచ్చి చాలామంది తెలియక ఇక్కడ ఉన్న రహదారి ఎటు ఎలా ఉందన్నది తెలియక వచ్చే వేగంతో ఆ రోడ్డు టైర్లకి ఆ జిగురది అది అంటుకుని బళ్ళు స్కిడ్ అవడం ఇలాంటివన్నీ జరగడం జరుగుతుంది. అనేక ప్రమాదాలు, ఎన్నో ప్రమాదాలు మనం చూస్తుండగా కళ్ళ ముందే, మా ప్రజలు అందరూ కళ్ళ ముందు చూస్తుండగా ఎన్నో ప్రమాదాలు మా కళ్ళ ముందే జరిగినాయి. మేమందరూ దీనికి స్పందించి ఎన్నో అధికారుల చుట్టూ, పంచాయతీల చుట్టూ అన్ని అధికారికంగా మేము ఎన్నో లెటర్లు అవి పెట్టడం అన్ని చేయడం చాలా జరిగింది. కానీ ఎన్ని జరిగినా సరే దీనికి సంబంధించి ఏ అధికారులు స్పందించకపోవడం, ఏ అధికారుల దగ్గరికి వెళ్ళాలో మాకు దిక్కు తోచకపోవడం, ప్రజలందరూ కూడా చాలా అనేక రకమైన ఇబ్బందులు పడి ఇక్కడ స్కూల్ పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా కనీసం బస్సు సెంటర్ దగ్గర బస్సు ఎక్కడానికి కూడా మనుషులు నిలబడలేని విధంగా ఉంది. ఈ కుళ్ళి నీరు వాసన భరించలేకపోవడం, ప్రజలు ఎంతో ఇదిగా దీని మీద ఎంత ఇదిగా మేము పోరాడుతూ ఉన్నాం. కానీ.